ఉద్యోగుల సమస్యలు, నిజంగా ఉద్యోగుల సమస్యలు ఎలా ఉన్నాయి అన్నదానికి ఈ డిసెంబర్ అయిపోతే ఈ జనవరి వస్తే ఐదు డిఏలు ఇవ్వాల్సి ఉండగా ఒకటి మాత్రమే ఇచ్చారు. డిఏ అరియర్స్ అన్నది రిటైర్మెంట్ పూర్తయిన తర్వాత అరియర్స్ ఇస్తామని చెప్పిన ప్రభుత్వం బహుశా చరిత్రలో ఎప్పుడు చూసున్నాం ఒక చంద్రబాబు ప్రభుత్వం తప్ప. దానికి తగ్గట్టుగా జియో చూడండి, జియో నెంబర్ సిక్స్టీ ఇచ్చినారు. చూడండి ఏమని రాసినాడో క్లాస్ లెవెన్ క్లాస్ ట్వెల్వ్ ఒకసారి చదవండి. డిఏ అంటే dearness allowance sanctioned in the above paras shall be paid in cash with salary of October two thousand twenty-five payable in November two thousand twenty-five. The arrears on account of payment of D A for the period of one one two thousand twenty-four to thirty-nine two thousand twenty-five shall be payable to the employees at the time of their exit from the government services. ఇది ఎప్పుడు జరగల. ఇంకా ఫర్దర్గా చూడండి, in the event of death of an employee before the issue of these orders, the legal heir shall be entitled to the arrears of dearness allowance. ఇది ఒక చరిత్రలో ఇందరికి ఏ ముఖ్యమంత్రి కూడా బహుశా ఏ ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా ఇట్లాంటి జియో ఎప్పుడు తీసుకొచ్చిండు. వెంటనే దీని మీద గొడవ మొదలయ్యేసరికి దీన్ని ఉపసంహరించుకోవాల్సి వచ్చి తర్వాత వాయిదాల్లో ఇస్తామన్నారు. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టుగా మెరుగైన పీఆర్సీ ఇంతవరకు లేదు. అసలు first of all P R C chairman ఇంతవరకు అంతవరకు ఉన్నోన్ని తీసేసినారు, కొత్తోన్ని ఇంతవరకు వేయలే. పీఆర్సీ గన చైర్మన్ గన కొత్తగా వేస్తే వెంటనే రిపోర్ట్ ఇస్తే వెంటనే రిపోర్ట్ ఇవ్వాలి, రిపోర్ట్ ఇస్తే వెంటనే ఇంప్లిమెంట్ చేయాలి, ఇంప్లిమెంట్ చేస్తే వెంటనే జీతాలు ఎంప్లాయీస్కి జీతాలు పెరుగుతాయి, సో జీతాలు పెరగకూడదు అని చెప్పి పీఆర్సీ చైర్మన్ నామినేట్ కూడా చేయాలి. వాగ్దానం చేసినట్టుగా వెంటనే ఐఆర్ అన్నాడు, ఐఆర్ లేదు. మేము వచ్చిన వెంటనే ఇరవై ఏడు పర్సెంట్ ఐఆర్ ఇచ్చినాం, వెంటనే అధికారంలోకి రాగానే జీతాలు పెరిగినాయి. ఓపీఎస్ లేదు. అంతకన్నా ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఉద్యోగులు త్రిశంకు స్వర్గంలో పెడుతూ మా ప్రభుత్వం ఇచ్చిన జీపీఎస్ గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ కూడా చెల్లుబాటు కాకుండా చేశారు. వీటి రూపేణా ఉద్యోగస్తులకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. బకాయిలు పడ్డాడు చంద్రబాబు. ఆప్కాస్లో ఈరోజు ఒకవైపున నెంబర్స్ తగ్గిస్తూ ఉన్నారు, సంఖ్య తగ్గిస్తూ ఉన్నారు, అందరినీ కాంట్రాక్టులు అందరికీ వీళ్ళకి సంబంధించిన గుడులల్లో కూడా శానిటేషన్ వర్కులు కూడా కాంట్రాక్ట్లే. వీళ్ళకి సంబంధించిన భాస్కర్ నాయుడు, చంద్రబాబు నాయుడు బంధువులు, చంద్రబాబు నాయుడు మనుషులు, వీళ్ళకే ఆ లేబర్ కాంట్రాక్టులు వర్కులు కూడా.